newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం స్థానిక ప్రాంతీయ పశువైద్యశాలలో ప్రపంచ పశు వైద్య దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపసంచాలకులు మాట్లాడుతూ ప్రపంచంలో ఈ సంవత్సరం పశు ఆరోగ్య సేవలు పశు వైద్య సిబ్బంది ప్రపంచ పశువైద్య దినోత్సవం ప్రపంచమంతా జరుపుతున్నట్లు చెప్పారు. పశు ఆరోగ్యం గూర్చి పశు వైద్యులే కాకుండా శాస్త్రవేత్తలు, కిందిస్థాయి సిబ్బంది, వ్యాధి నిర్ధారణ కేంద్రాలు, వ్యాక్సిన్ తయారు చేసే కేంద్రాలు అంతా సామూహికంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. పాడి సంపద తగ్గినా పాల ఉత్పత్తి మాత్రం గణనీయంగా పెరిగిందని దీనికి ప్రధాన కారణం సంకరజాతి పశువులు పెరగడమేనని చెప్పారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత పారాసిబ్బంది వీరభద్రస్వామి, మృత్యుంజయరావు, రమణయ్య, చంద్రరెడ్డిను ఘనంగా సత్కరించారు. కోటబొమ్మాలి సహాయ సంచాలకులను మరియు టెక్కలి డివిజన్ ఉప సంచాలకులను ఈ సందర్భంగా సత్కరించారు. కార్యక్రమంలో టెక్కలి డిడి జయరాజ్, కోటబొమ్మాలి ఏడి లోకనాథం, స్థానిక సర్పంచ్ ప్రతినిధి జోగారావు, ఎంపీటీసీ కొండాల ఎరకయ్య, మండల పరిషత్ ఏవో తిరుపతి పట్నాయక్, డిప్యూటీ ఎంపీడీఓ వెంకట్రావు, స్థానిక పశువుల ఆస్పత్రి సహాయ సంచాలకులు doctor Manchu Karunakar Rao, doctor P Anil, doctor K Mounika మరియు పాతపట్నం, మెలియాపుట్టి మండలాల పశువైద్య సిబ్బంది పాల్గొన్నారు.
యొక్క ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ఒక టీం వర్క్ చేసినప్పుడు మనం సత్ఫలితాలు లేదా ఆశించినటువంటి ఫలితాలు సాధిస్తామనేసి ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
స్టార్ట్ చేసి అసలు వైద్యం ఎలా చేయాలి, వైద్య వైద్యానికి సంబంధించి శిక్షణ విద్యార్థులకు ఎలా ఇవ్వాలని ఫస్ట్ కాలేజ్ స్టార్ట్ చేశారు ఆయన. అటువైపు లెఫ్ట్ సైడ్ ఉన్నారు చూడండి ఆయన, ఆయన హిపోక్రాట్స్. హిపోక్రాట్స్ అనేది ఫస్ట్ వెటర్నరీ మెడిసిన్ గ్రీక్ దేశంలో స్టార్ట్ చేశాడు ఆయన. అంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినవి కానీ పశువులకు కానీ లేకపోతే కుక్కలకు కానీ పెంపుడు జంతువులకు ఏమైనా దెబ్బలు తగిలితే ట్రీట్మెంట్ చేయడము అవన్నీ కూడా స్టార్ట్ చేశారన్నమాట. అంటే గతంలో పూర్వీకులు ఏమనేవాళ్ళంటే మనం ఏదైనా పాపం చేస్తే మనకి ఆ దెబ్బలు తగులుతాయి, లేకపోతే ఏదో ఒక జబ్బు వస్తుంది, ఆ జబ్బుతో అలా చచ్చిపోతాడు అనుకుని ఆ భావంతో ఉండేవారు. ఆ భావాన్ని బ్రేక్ చేస్తూ ఆయన ఏంటంటే ఇదంతా ఆ భగవంతుడు ఇచ్చింది కాదు, మనం కొంత ఏదైనా చేయాలి, దీనికి వైద్యం చేయాలని ఫస్ట్ హిపోక్రాట్స్ అనేవాడు ఆ స్టార్ట్ చేశాడు వైద్యాన్ని. ఆ వైద్యాన్ని స్టార్ట్ చేసి అప్పటి నుండి అలాగే పదిహేడు వందల ఒకటిలో కాలేజ్ అనేది స్టార్ట్ అయింది.